అందరికి నమస్కారం, జై శ్రీరామ్ అండి. ఈరోజు మనం చర్చించుకునే విషయం భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో 2028-29 అధికారంలోకి వస్తుందా అని విషయం. మనము చూసుకుంటే 2014 తెలంగాణ వచ్చినాక తర్వాత మొదటి ఎన్నికలలో 2014లో మంచి మెజారిటీతో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడి మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా అయ్యారు. అదే 5 సంవత్సరాలు, 4.5 సంవత్సరాల తర్వాత 6 నెలల ముందస్తు ఎలక్షన్లకు వెళ్ళి అప్పుడు 2018లో ఎన్నికలు జరిగితే ఆ రోజు కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి భారీ మెజార్టీతో గెలిచారు. అప్పుడు భారతీయ జనతా పార్టీకి చాలా తక్కువ ఎమ్మెల్యేలు వచ్చారు. ఇదే 2024లో 23లో ఈసారన్న భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఎంతోమంది ఆశించారు. బండి సంజయ్ గారు, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు ఎట్లయినా సరే తెలంగాణ రాష్ట్రంలో 2023లో మనము బీజేపీని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి గ్రామ గ్రామాలలో భారతీయ జనతా పార్టీని నిర్మాణం చేశారు. అయితే అనూహ్యంగా బండి సంజయ్ గారిని పదవీకాలం అయిపోవడంతో వాళ్ళని తప్పించడము, కిషన్ రెడ్డి గారిని పెట్టడము, దాని తర్వాత కొన్ని పరిణామాలు ప్రజల్లో ఏది అపోహలు వచ్చినాయి. కవిత గారిని అరెస్ట్ చేయలేరు, బండి సంజయ్ గారిని తీసేసినారు, ఇదంతా వీళ్ళు అట్లా ఇట్లా అని చెప్పి మ్యాచ్ ఫిక్సింగ్ అని చెప్పి ప్రతిపక్షాలు అట్లా కొంచెం దుమారం లేపే వరకు ప్రజల్లో కొంచెం గందరగోళం ఏర్పడింది. అప్పటికీ అయినా ఒక 2023లో ఆ రోజు 20 సీట్లను వస్తాయేమో అని ఆశించినారు వాళ్ళు. కాకపోతే 8 సీట్లతో సరిపోవడం జరిగింది. 35, 38 సీట్లతో టీఆర్ఎస్ గెలిచింది. కాంగ్రెస్ ప్రభుత్వం 60 పైన సీట్లలో గెలిచి ప్రభుత్వం ఏర్పడింది. అయితే ఇప్పుడు ఇంతకు జరిగిన తప్పు జరగకూడదనే ఆలోచనలో బీజేపీ ఉన్నట్టు తెలుస్తుంది. 2028-29లో తప్పకుండా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలని చెప్పి వాళ్ళు ఆశిస్తున్నారు. ప్రజలు కూడా వాళ్ళ ఆలోచన ఎట్లుందంటే, రెండుసార్లు కేసీఆర్కు టీఆర్ఎస్ పార్టీకి అధికారం ఇచ్చినాము, ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చినాము. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వము తీరు ఎట్లుంటుందో చూసి దాన్ని బట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా నడిపిస్తే నెక్స్ట్ మళ్ళీ వాళ్ళకే ఇచ్చే అవకాశం ఉంది. లేదు, కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ నెరవేర్చకపోతే, వాటిని వీళ్ళు చేయకపోతే, వీళ్ళ మీద అపనమ్మకము ఏర్పడి రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీకి గ్రామ గ్రామాలలో ఓట్లు వేసి గెలిపించే అవకాశము సంపూర్ణంగా ఉన్నది. ఇప్పుడు ఇక్కడ పార్టీ భారతీయ జనతా పార్టీ కూడా 100కు 100% ప్రజల మేలు కోరే విధంగా పనులు చేస్తారు. వాళ్ళు 100% నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ అధికారంలో తీసుకురావాలనే పనిలో ఉన్నారు. కేంద్ర నాయకత్వం కూడా మంచి అధ్యక్షుని తీసుకురావాలని చెప్పి వాళ్ళు కూడా చాలా కసరత్తు చేస్తున్నారు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హామీలు నెరవేర్చకుంటే రాబోయే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ అని ప్రజలు విశ్వసిస్తున్నారు. అవకాశం కూడా ఉన్నది. ఎందుకంటే రెండుసార్లు కేసీఆర్కి ఇచ్చినారు, ఒకసారి కాంగ్రెస్కి ఇచ్చినారు, ఒక్కసారి బీజేపీకి ఇద్దాము అని ప్రజలు ఎంతో ఆలోచనలో ఉన్నారు. కాబట్టి చూడాలి మరి ఏం జరుగుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ రాబోతుందా లేదా భారతీయ జనతా పార్టీ వస్తుందా అనేది చూడాలి. ప్రజలు మాత్రం వచ్చే రోజుల్లో భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలని ఒక ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. ధన్యవాదాలు. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.